ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో వందనములు, శుభములు మీకు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రియులారా, మరి గడిచిన దినమంతా కూడా ప్రభు తన కృపా వాత్సల్యంలో భద్రపరుచుకుని క్షేమమును, ఆరోగ్యమును, ఆయుస్సును అనుగ్రహించి మరి నూతన దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించారండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము పదకొండవ నెల ఇరవై రెండవ దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించి మరి రోజు దేవుని వాక్యం, నోటి ఫలము చేత మనుషుడు మేలును అనుభవించును. సామెతల గ్రంథము పదమూడు అధ్యాయము రెండవ వచనమండి. వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకరమునకు యోగ్యమైనది. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి ఏ వ్యక్తి అయితే మరి వారి నోటి మాట మరి నోటి మాట ద్వారా వారికి ఆశీర్వాదం ఉంటుంది, మేలు ఉంటుంది. ఎందుకంటే ఆ నోటితోనే మరి ఆశీర్వాదం వచనాలు పలుకుతూ ఉంటాం, ఆ నోటితోనే శాపన వచనాలు పలుకుతూ ఉంటాం. కానీ మరి ఆ నోటనే అనేకమైన రకాలుగా మాటలు మాట్లాడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ప్రతి ఒక్కరు కూడా తన నోటి ఫలము చేతన మరి మేలును అనుభవించేవాడుగా ఉంటూ ఉండాలి. మరి నీ నోటి మాట ఆశీర్వాదకరంగా ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి మన నోటిని మనం జాగ్రత్త పెట్టుకుని మన నోటిని మరి ఆశీర్వాదకరమైనటువంటి మాట ఆ నోట అంటూ వచ్చేటట్లుగా మరి ఉన్నప్పుడు మనం దేవుని సన్నిధిలో గొప్ప మేలును మనం అనుభవిస్తామని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపలేసునికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభు. గొప్ప దేవుడు, ఆశ్చర్యకోవడానికి వందనాలు తండ్రి. ప్రతి కుటుంబాన్ని కూడా మీరు ఆశ్రయించి దీవించండి ఆయన. దేవ కుటుంబంలో ఉన్న ప్రతి అవసరాలు కూడా మీరు తీర్చండి తండ్రి. మా భారతదేశాన్ని మీరు ఆశ్రయించి దీవించిన ఆయన. నాయకులు, అధికారులు కూడా మంచి ఆరోగ్యాలతో నింపండి తండ్రి. చక్కటి పరిపాలన చేయటానికి తగిన జ్ఞానం, ఆలోచన మీరు ఇవ్వండి. దేవా, ఇదిగో తండ్రి ప్రభా, సరిహద్దులో సైనికులు మంచి వంతు నింపండి తండ్రి. ఆర్మీ బృందానికి అంతటి కూడా మంచి ఆరోగ్యాలతో నింపండి. యవన బిడ్డలను బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తామని వందనాలు ప్రభా. యువత యువకులు అనేకమైన చెడు వ్యసనాలకి అలవాటై ప్రభా ఇగో తండ్రి మరి నాయన ఈ లోకానికి దూరమయ్యే వాళ్ళు కొందరైతే ప్రభా తల్లిదండ్రులకి ఆయన దుఃఖం కలిగించేవారుగా ఉంటూ ఉన్నారు. దేవా తండ్రి యేసునికి వందనాలు. వారి ప్రభా చెడు వ్యసనాన్ని దూరపరిచి నీతి మార్గంలో నడిపించండి తండ్రి. ప్రభా ఇగో తండ్రి నాయన ఉద్యోగస్తులందరూ కూడా మంచి ఆరోగ్యాలతో నింపండి. తమ తమ ఉద్యోగాలు చేసుకుని చుండగా మీరు తోడుగా ఉండండి. చదువుకునే బిడ్డలకు మంచి జ్ఞానం ఇచ్చి నడిపించండి తండ్రి. ప్రభా చక్కగా చదువుకుని ప్రయోజనాలు కృప దయచేయండి. ప్రభా ఇగో పనికి వెళ్ళే బిడ్డలు కూడా మంచి వంతు నింపండి. మా దేశ పాడి పంటనంతను మీరు ఆశ్రయించండి తండ్రి. ప్రభా హాస్పిటల్లో ఉన్న రోగిని స్వస్థపరచండి. జైల్లో ఉన్న బిడ్డలు కూడా విడుదల తెచ్చండి. కోర్టు గొడవలు, కేసు గొడవలను కూడా కొట్టివేసి రక్షణ లేని వారు రక్షణ దయచేయండి. మారు మనసు లేని వారు మారు మనసు దయచేయండి తండ్రి. గృహం లేని వారు గృహం దయచేయండి ప్రభావ. వివాహం లేని బిడ్డలకి వివాహం దయచేయండి. గర్భఫలం లేని వారు గర్భం దయచేయండి. గర్భించే సుఖమైన డెలివరీ దయచేయండి. తల్లి బిడ్డ క్షేమం దయచేయండి తండ్రికి స్తోత్రాలు ప్రభు. నాయన ప్రతి సేవకుడు, సేవకురాలు, వారి బిడ్డలు, సంఘం, పరిచర్య అంతని కూడా మీరు ఆశ్రయించి దీవించమని ప్రార్థిస్తున్నానికి స్తోత్రాలు ప్రభు. నాయన ప్రభు, ఈ దినమంతా కూడా ప్రభా నీ విశేషమైన కృపతో నింపి నీ నామానికి మాత్రం మహిమ తెచ్చుకోండి. యేసు క్రీస్తు వారి నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.